Hello friends, welcome to my channel. ఈరోజు బీరకాయతో చాలా చాలా టేస్టీగా బజ్జీ ఎలా చేయాలో చెప్తాను. చాలా చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం ఒక బీరకాయని కడుక్కొని పైన తోలు తీసేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఈ చిన్న ముక్కల్ని ఇలా పొడుగ్గా కట్ చేసేసుకోవాలి, లేకపోతే రౌండ్గా అయినా చేసేసుకోవచ్చు. నేను పొడుగ్గా కట్ చేసేసుకున్నాను. ఒక గిన్నెలో 2 కప్పుల శనగపిండి తీసుకున్నాను. మనం తీసుకున్న బీరకాయని బట్టి ఇలా పిండిని తీసుకోవాలి. ఈ శనగపిండి కూడా మనం పట్టించుకున్నదైతే బజ్జీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. బీరకాయ తీయగా ఉంటుంది కాబట్టి కారం కొంచెం యాడ్ చేసేసుకోవాలి. వేయించిన జీరా పౌడర్ కొంచెం, టేస్ట్గా సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఒక పెద్ద టీ స్పూన్ బియ్యపిండి కూడా వేసేసుకోవాలి. వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకుంటూ మరీ పల్చగా లేకుండా మరీ తిక్కగా లేకుండా చూసుకోవాలి. మామూలుగా బజ్జీ అయితే ఈ బజ్జీని పల్చగానే కలుపుకుంటారు. నేనైతే కొంచెం తిక్కగా కలుపుకున్నాను, ఆయిల్ కొంచెం తక్కువగా పడుతుందని. ఒక కడాయిలో నూనె పోసుకొని నూనె వేడెక్కాక ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసేసుకొని మనం కట్ చేసేసుకున్న బీరకాయ ముక్కల్ని పిండిలో వేసేసుకొని లాస్ట్ పట్టుకొని ఇలా వేసుకోవాలి. ఈ బజ్జీలన్నీ వేసాక ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టామంటే బజ్జీ పైన కాలుతుంది కానీ లోపల పచ్చిగా ఉంటుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఒక టిష్యూ పేపర్ ప్లేట్లో తీసేసుకుంటే ఎక్స్ట్రా ఏదైనా ఆయిల్ ఉన్నా పీల్చేసుకుంటుంది. ఇలా బజ్జీలన్నీ ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉండే బీరకాయ బజ్జీ రెడీ. ఇలా వేడివేడిగా ఇంట్లో మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న బీరకాయని ఇలా బజ్జీ రూపంలో ఇవ్వండి, తినని వాళ్ళు కూడా తింటారు. I hope నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.